Audio Jungle.
Phone ఎత్తితే చూద్దామని ఫస్ట్ ఆయనకి చేసే నెంబర్ ఉంటే ఫోన్ కూడా చేయాలి. ఆయన ఫోన్ చేయాలి.
చేస్తే పిల్లలు వెళ్తుండే, స్కూల్ పిల్లలు వెళ్తుండే కొరికేస్తున్నారు కదా, దీని గురించి ఎవరో బాధ్యత. మరి వాళ్ళు కంప్లీట్ పెట్టిన వాడిని పెద్ద దొడ్డి చూపిస్తే తీసుకెళ్ళి కుక్కలన్నీ ఆ దొడ్లో పెడితే ఆడ పెంచుకుంటారు. దాని గురించి మా ప్రభుత్వం కూడా చర్య తీసుకోవాల్సిందిగా మేము అడుగుతున్నాం. అది అదేనండి. ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు టీవీలో చూపిస్తున్నారు కుక్కలు, మనుషులకైనా కుక్కలే బెటరా, మనుషులు మనుషులు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. కుక్కలు అట్లాగా ఓ కొరికేస్తున్నాయి. వెళ్తుంటే సైకిల్ మీద చిన్న పిల్లలు వెళ్తుంటే, స్కూల్ పిల్లలు వెళ్తుంటే కాడ పట్టుకుని లాగేస్తుంటే దాని గురించి పట్టించుకునే వాళ్ళు నాదులు లేరు.
నేను పెడనలో నేను యానిమల్ లవర్నండి. స్ట్రీట్ డాగ్స్కి యానిమల్స్కి ఇరవై ఏళ్ళ నుంచి నేను సర్వీస్ చేస్తూ ఉంటాను. ఇక్కడ పెడనలో ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పొద్దున్నే కుక్కల్ని చంపుతున్నారని చెప్పి మాకు న్యూస్ వస్తే మేము వెంటనే ఇక్కడికి వచ్చాము. పది కుక్కలు అప్పటికే చనిపోయి ఉన్నాయండి ఇక్కడ. వాడి బాడీలు చూసినాక మేము పైన ఎక్కడో చంపుతున్నారంటే అక్కడికి వెళ్ళి చూసేటప్పటికి అక్కడ ఒక ఐదారు కుక్కల్ని చంపేశారండి ఇంజక్షన్ ఇచ్చి. మా కళ్ళ ముందే వాళ్ళని చంపడం చూసి మేము పట్టుకుని ఎవరు ఏంటి ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఎవరు పంపించారు అని అంటే వాళ్ళు మేము మచిలీపట్నం నుంచి వచ్చామండి, మాకు ఎవరో పంపించారు అని చెప్పి ఆ నెంబర్ కూడా ఇచ్చారు. మేము ఇప్పుడు ఆ బాడీలు మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వస్తున్నారని చెప్పి బాడీల దగ్గర వెయిట్ చేసి ఇక్కడ తీరా మళ్ళీ స్టేషన్కి వెళ్ళేటప్పటికి మేము వచ్చి చూసేటప్పటికి ఇక్కడ బాడీని తీసుకెళ్ళిపోతున్నారు, ట్రాక్టర్లో తీసుకెళ్ళిపోతున్నారు. అది చంపే అధికారం రైట్స్ ఎవరికి లేవండి. మామూలుగా సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. మరి ఇట్లా మూగజీవాల్ని రోడ్డు మీద వాళ్ళకి ఫ్రీడమ్ లేకుండా ఇట్లా దుర్మార్గంగా అన్నింటినీ ఇంజక్షన్ ఇచ్చి చంపేయటం అది చాలా క్రైమ్ అండి. అది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం దాన్ని అది చాలా క్రైమ్ అది. అందుకని వీళ్ళని పట్టుకుని మాకు వెంటనే వాళ్ళని శిక్షించాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను.
పోలీస్ స్టేషన్లో కూడా మేము ఇన్ఫార్మ్ చేసామండి. మేము వచ్చేలోపు ఈ ట్రాక్టర్లో బాడీలు తీసుకెళ్ళిపోతున్నారు. అది మేము ట్రాక్టర్ని పట్టుకుని ఇప్పుడు మేము పోలీసులకు ఇన్ఫార్మ్ చేసాము. ఆ పోలీసులు వచ్చినాక మేము చట్ట ప్రకారం చర్య తీసుకోమని చెప్పి మేము పోలీసులకి కంప్లైంట్ ఇస్తున్నామండి. మరి చట్ట ప్రకారం చర్య తీసుకుని మళ్ళీ మరోసారి ఇట్లాంటివి జరగకుండా న్యాయం చేయాల్సిందిగా, వాటిని ఫ్రీడమ్గా మనుషుల్లాగానే వాటిని కూడా బతకనివ్వాల్సిందిగా పోలీసు వారిని చర్య తీసుకోమని ప్రార్థిస్తున్నామండి.
Audio Jungle.